మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఉదయకాల సమయంలో మీ పాదాల చెంత చేరి కొద్ది మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. ప్రతిదినం ఈ రీతిగా మీ వాక్కు ద్వారా మమ్మలను బలపరుస్తున్నారు, ఉజ్జీవింపజేస్తున్నారు, జీవాహారమునిచ్చి తృప్తిపరుస్తున్నారయ్యా, మీకు వందనాలు. ఈరోజు కూడా వింటున్న మా శ్రోతలందరినీ దీవించి ఆశీర్వదించమని, మీ కృపాభాగ్యాన్ని మాకు ఇచ్చి నడిపించమని, ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్న పండుగలో మేమును పాలభాగస్థులమైనట్లుగా మీరు మమ్మల్ని ఆశీర్వదించి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించారు, మీకు వందనాలు. మీరే మీ దీవెన సమాధానము సకలలోక పరిశుద్ధులకు దయచేసి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. యోహాను సువార్తలో నుండి కొన్ని ధ్యానాంశాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. నిన్నటి దినములో యేసుక్రీస్తు యొక్క దైవత్వానికి సంబంధించి ఏడుగురు సాక్షులుగా కొంతమందిని గురించి మనం చూస్తాం. ఈరోజు యోహాను సువార్తలోనే ఆయన నేనే అని తెలియజేసిన 7 విషయాలు మనం చూస్తామండి. యేసుక్రీస్తు వారు నేనే అని చెప్పిన సందర్భాలు. మొట్టమొదటిది 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం 48వ వచనంలో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. మొట్టమొదటిది జీవాహారము నేనే అని చెప్పాడు ఆయన. ఆయన్ని గనక మనం, ఆయన శరీరమును ఆయన రొట్టెను గనక మనం తీసుకుంటే ఇప్పుడు నిత్యము జీవిస్తాడని, నిత్య జీవం గలవాడని చెప్పాడు ఆయన. రెండవది 8వ అధ్యాయం 12వ వచనం, 9వ అధ్యాయం 5వ వచనం యోహాను సువార్తలో, లోకమునకు వెలుగును నేనే, నన్ను వెంబడించేవాడు చీకట్లో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని చెప్పాను. రెండవది లోకమునకు వెలుగును నేనే, ఆయన వెలుగుగా వచ్చాడు. యోహాను సువార్త 1వ అధ్యాయంలోను, అలాగే 1వ అధ్యాయంలో 3-4 వచనాలు, అలాగే 9వ వచనంలో ఆయన నిజమైన వెలుగు అనే మాట మనం చూస్తాం. రెండవది లోకమునకు వెలుగును నేనే. మూడవది యోహాను సువార్త 10వ అధ్యాయం 7వ వచనం 9వ వచనంలో, గొర్రెలు పోవు ద్వారమును నేనే. అంటే ఆయన ద్వారానే పరలోకం వెళ్ళాలి, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు అని యోహాను సువార్త 14వ అధ్యాయం 7 వచనాల్లో మనం చూస్తామండి. 6, 7 వచనాల్లో గొర్రెలు పోవు ద్వారమును నేనే, మూడవది. ఇక నాలుగవది, గొర్రెలకు మంచి కాపరిని నేనే. అదే యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం 14వ వచనంలో గొర్రెల మంచి కాపరిని నేనే అని చెబుతున్నాడు ఆయన. మనం గొర్రెలుగా ఉంటే ఆయన కాపరిగా ఉండి ఆయన మనల్ని సంరక్షిస్తారు. కీర్తన గ్రంథం 23వ అధ్యాయం మొదటి వచనం అదే కదా. ఆయనే మన కాపరి, యెహోవా నా కాపరి, ఆయనే మన కాపరిగా ఉన్నాడు, మనకు ఏ లోటు ఉండదని చెప్తున్నాడు ఆయన. ఇక ఐదవది యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం అండి. 11:25, పునరుత్థానమును జీవమును నేనే. పునరుత్థానము, చనిపోయిన వారిని తిరిగి లేపడం. ఎందుకంటే ఆయన లేచాడు గనుక మనల్ని కూడా లేపశక్తి గలవాడై ఉన్నాడు. ఆయన దేవుడు గనుక పునరుత్థానమును జీవమును నేనే, 11వ అధ్యాయం 25 వచనంలో. ఇది ఐదవది. ఇక 6, మార్గము సత్యము జీవము నేనే, యోహాను సువార్త 14:6. ఇందాక మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా, 14వ అధ్యాయం 6వ వచనంలో మార్గమును సత్యమును జీవమును నేనే అని చెప్పాడు ఆయన. ఇది ఆరవది. ఇక ఏడవది చూస్తే 15వ అధ్యాయం యోహాను సువార్త 1 నుండి 5 వచనాల్లో మనం చూడొచ్చు. నిజమైన ద్రాక్షవల్లిని నేనే, తీగలు మీరు అని చెప్తాడు ఆయన. సో ఆయనే మనకు నిజమైన ద్రాక్షవల్లి. ఆ ద్రాక్షవల్లిలో తీగలు అంటికట్టుబడి ఉంటేనే మనము నిజంగా ఫలిస్తాము, మనము సమృద్ధిగా ఫలిస్తాం. ఈ 7 విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఆయనే మనకు కాపరి గనుక ఆయన మనం వెంబడిద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.